ఈ రోజున
ఒక్క నిమిషం.
పాయింట్ అంటే ముందు మనం ఒకసారి చూసుకున్నాక దాన్ని యాడ్ చేస్తాం.
తెలియచేస్తాం. లేదు లేదు, ఏపీఎస్ఎఫ్ఎల్ గురించి
లగం లగం లగం.
అంతేనా? నెక్స్ట్ మళ్ళీ బాబు గారు ఎక్కడో మన సేవ మళ్ళీ.
పోల్ ట్యాక్స్ రద్దు అవుతుంది, బోర్డు కూడా ఏర్పాటు చేస్తా అని చెప్పేసి ఒక వెల్ఫేర్
డిఫరెంట్ యాంగిల్లో తీసుకెళ్తాడు. ఆపరేటర్ పక్కా
వాస్తవంగా ఇక మనం కానీ అది సాధిస్తే మనం ఈ ఫీల్డ్లో ఉంటాం లేదో తెలియదు, కానీ ఆ అన్న ప్రతి ముద్దలో మనం కనపడతాం.
ఎలా చేసింది ఇవన్నీ ఏంటి అనేది అడిగాడు. చెప్పాను నేను, ఈ లైసెన్స్ విధానం అంటే లైసెన్స్ నుంచి.
ఆపరేటర్ మాత్రం వీడే ఉంటాడు స్టాండర్డ్గా, అంతే. ఏది ఒక 25 ఏళ్ళ నుంచి ఉన్నాడు.
వాడికి భద్రతకి మనం హామీ ఇచ్చినట్టు అవుతుంది గవర్నమెంట్ నుంచి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కేబుల్ ఆపరేటర్లందరికీ ఒక గొప్ప శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మల్టీ సర్వీసెస్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం తరపున నాయకులతో పాటు మీరు మనందరం సరిపినటువంటి కృషి ఫలితంగా ఈ రోజున ప్రభుత్వం తరపు నుంచి పోల్ ట్యాక్స్ రద్దు చేస్తూ సానుకూలమైనటువంటి స్పందన రావడం జరిగింది. శ్రీ పూనూరు గౌతమ్ రెడ్డి గారు ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ అండ్ మన అసోసియేషన్ గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు ఇప్పుడే ప్రెస్ మీట్లో ప్రకటించడం జరిగింది. పోల్ ట్యాక్స్ రద్దు చేస్తామని, ఎటువంటి ఒత్తిళ్లు ఆపరేటర్లపై ఇక ఉండవని, పాదయాత్రలో జగన్ గారు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని తెలియజేయడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా కేబుల్ ఆపరేటర్ తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ కృషిలో మాతో పాటుగా పెద్దన్నగా ముందుండి నడిపించినటువంటి గౌతమ్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆ శాఖను తీసుకున్న వెంటనే మా ఆపరేటర్ల అసోసియేషన్ నాయకులకి అపాయింట్మెంట్ ఇచ్చి మా సమస్యల్ని విని దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఇంతవరకు ఇలాంటి నిర్ణయం ప్రకటించజేసే వరకు తీసుకొచ్చిన ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటే మిగిలింది, మౌఖికంగా రద్దయిపోయింది. లీగల్గా కొన్ని అడ్డంకులు ఉన్నాయి, కొంతమంది కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చున్నారు. వాటన్నింటిని కూడా తొలగించుకొని అధికారికంగా ఈ పోల్ ట్యాక్స్ రద్దు చేస్తూ జీవోని కూడా రద్దు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీనికి మా అసోసియేషన్ తరఫున ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.